హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Andhra Pradesh రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. మహిళల సామర్థ్యాన్ని పెంచడానికి అయితే మన కూటమి ప్రభుత్వం అయితే పెద్దపీట వేస్తూ ఉంది. దీనికి ముఖ్యంగా డ్వాక్రా సంఘాల నుంచి అయితే ఆర్థిక భరోసాని కల్పించడానికి మరో కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే డ్వాక్రా సంఘాలకు మహిళలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలని అయితే నిర్ణయాలు తీసుకుంది. స్వయం ఉపాధి కల్పించడానికి మహిళలు తన కాళ్ళ మీద తను నిలబడాలి అనే ఉద్దేశంతో అయితే సబ్సిడీ లోన్లను అయితే ప్రభుత్వం అనేది ఏర్పాటు చేస్తుంది. ఒక్కొక్క మహిళకు 1,00,000 నుంచి 8 లక్షలు ఇస్తారు. అది ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎక్కడి నుంచి తీసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మనం అఖిల ఎస్జే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభించాలని మన ఏపీ గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉంది. ఇక ఈ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలకు ఒక్కొక్క మహిళలకు 1,00,000 నుంచి 8 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తుంది. మహిళల స్వయం సహాయక సంఘాలు తోడ్పడినందుకు అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం శ్రీనిధి పథకం కింద మరో రెండు పథకాలు ప్రవేశపెట్టింది. ఇప్పటికే శ్రీనిధి పథకం అనేది మహిళలకు ఎంతగానో అండగా ఉందని తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ రెండో పథకం కూడా అమల్లోకి తేవాలని ఆలోచిస్తుంది మన ఏపీ గవర్నమెంట్. రెండో పథకం కింద ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి ద్వారా డ్వాక్రా గ్రూప్ సభ్యులకు పిల్లలున్న విద్య ఉన్న వాళ్ళకు ఉన్నత విద్య వారికి అందించడానికి, అలాగే వివాహాలు చేయడానికి ఆర్థిక సహాయం అందించాలని మన ఏపీ గవర్నమెంట్ అయితే ఆలోచించింది. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలని మన ఏపీ గవర్నమెంట్ అయితే చూస్తుంది. ప్రభుత్వాలు ఈ రెండు పథకాలు అందించడానికి రెడీ అయింది. మరో 2 రోజుల్లో ఈ పథకం ద్వారా మహిళల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరుగుతుంది. శ్రీనిధి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాలకు మహిళకు జీవనోపాధి 8 లక్షల రూపాయలు వరకు, కుటుంబం ఖర్చులకు 1 లక్ష రూపాయల వరకు రుణాలను పొందవచ్చు. ఈ రుణాలు నేరుగా 48 గంటల మహిళల బ్యాంకుల ఖాతాలలో జమ అవుతాయి. ఈ రుణాలు తీర్చుకున్న తర్వాత రుణగ్రహీత రుణం తీసుకున్న మహిళ చనిపోతే కన్నా ఆ భారం అనేది కుటుంబం పైన వేయరు, పూర్తిగా గవర్నమెంటే కడుతుందని అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే దీనిని కొన్ని వర్గీకరణలలో లోన్లు ఇస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. దీన్ని అయితే స్వయం సహాయక సంఘాలు మహిళలకు పనితీరును బట్టి, ఆర్థికంగా వారి బలోపేతాన్ని విధానాన్ని బట్టి వారికి ABCD గ్రేడ్లను వర్గీకరించి రుణాలను అందిస్తుంది. ఏ గ్రేడ్ సంఘానికి కోటి రూపాయల వరకు, బి గ్రేడ్ సంఘానికి 90 లక్షల రూపాయలు, సి గ్రేడ్ సంఘానికి 80 లక్షల రూపాయలు, డి గ్రేడ్ సంఘానికి 70 లక్షల రూపాయల వరకు అయితే రుణాన్ని ఇవ్వడం జరుగుతుంది.
కావున మహిళలందరూ కూడా గ్రేడ్ల వారీగా శ్రీనిధి నుంచి అయితే అమౌంట్ పొందడానికి డ్వాక్రా మహిళలకు అయితే అవకాశం పొందింది. దీని ద్వారా మహిళలందరూ కూడా వృద్ధి చెందుతారని మన ఏపీ గవర్నమెంట్ అనేది ఆశిస్తుంది. Thanks for watching this video.